వాళ్ళకంటే పురుషుల కంటే ఎక్కువ బోధ జరుగుతుందమ్మా నీతోని. సరే, ఏది ఏమైనా ఉమ్,
ఇంకోటి ఏం చెప్పిండు? కుక్కను తిన్నవాడు గురులింగ జంగము, పందిని తిన్నవాడు పరమయోగి, ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానయ్యా విశ్వదాభిరామ వినరవేమ.
ఉమ్,
కుక్క గుణం ఉంది వానికి, చిన్న రజోగుణం.
ఉమ్,
పంది గుణం ఉంది వానికి, దాని చిన్న తమో గుణం.
ఉమ్, ఉమ్,
ఇవి తినాలి ముందు, ఈ గుణాలు తినాలి.
ఉమ్,
ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞానయ్యా, ఏనుగులాంటి సంపద ఉందని తనంతా మనవాళ్ళే అని అన్నటువంటి వాడి సత్వగుణ సంపన్నుడు.
ఉమ్.
అందుకు ఏనుగును తిన్నవాడు ఎంత సుజ్ఞాన యోగయ్యా విశ్వదాభిరామ వినరవేమ. ఈ కుక్క, ఈ పంది, ఈ రజోగుణం, ఈ తమో గుణాన్ని తింటే కుక్కను తిన్నవాడు గురులింగ జంగం. వాని గురులింగ ఆడు లింగం కట్టుకుంటాడు, నేనేం తిన్నా ఎవరిని ముట్టుకోను, ఎవరిని ఇది చేయనని. కుక్కను తిన్నవాడు గురులింగ, పందిని తిన్నవాడు పరయో.